గుంటూరులో ఇవాళ రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన కారణంగా నగర పరిసర ప్రాంతాల్లో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ముఖ్యంగా జాతీయ రహదారిపై భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడడంతో సామాన్య ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పోలీసులు ఆంక్షలు విధించినప్పటికీ వాటిని ఉల్లంఘిస్తూ వైఎస్ఆర్సీపీ శ్రేణులు పెద్ద ఎత్తున హడావిడి సృష్టించాయి. మాజీ మంత్రి అంబటి రాంబాబు అరెస్టు నేపథ్యంలో ఆయన కుటుంబాన్ని పరామర్శించేందుకు జగన్ గుంటూరుకు వచ్చారు. జగన్ పర్యటన దృష్ట్యా ముందుగానే పోలీసులు అప్రమత్తమయ్యారు. ఊరేగింపులు, ర్యాలీలు, బహిరంగ సమావేశాలకు అనుమతి లేదని సెక్షన్ ముప్పై అమల్లో ఉందని స్పష్టంగా ప్రకటించారు. అయితే ఈ ఆంక్షలను పట్టించుకుని వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలు వందలాది వాహనాలతో జగన్ వెంట కదిలారు. తాడేపల్లి నుంచి కుంచనపల్లి వరకు జాతీయ రహదారి పూర్తిగా నిలిచిపోయింది. ముఖ్యంగా కాజా టోల్ ప్లాజా వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడడంతో వాహనదారులు గంటల తరబడి రోడ్డుపై చిక్కుకుపోయారు. అంబులెన్సులు, స్కూల్ బస్సులు కూడా ఆలస్యమయ్యాయి. ఈ మొత్తం రాజకీయ పరిణామాలకు కేంద్ర బిందువుగా మారింది మాజీ మంత్రి అంబటి రాంబాబు వ్యవహారం. తిరుమల లడ్డూ ప్రసాదంలో నెయ్యి కల్తీ అంశంపై గుంటూరు అమరావతి రోడ్డులో గోరంట్ల వద్ద మహాపాపం పేరుతో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని తొలగించాలంటూ ఆయన హెచ్చరించారు. ఇరవై నాలుగు గంటల్లో తొలగించకపోతే తామే తొలగిస్తామని వ్యాఖ్యానించారు. శనివారం ఉదయం గోరంట్లలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు చేసిన అనంతరం ఫ్లెక్సీ ఉన్న రోడ్డులో కారు వెళ్తున్న సమయంలో టీడీపీ శ్రేణులు అంబటి కారును అడ్డుకున్నాయి. ఈ క్రమంలో ఆగ్రహానికి గురైన అంబటి సీఎం చంద్రబాబుపై అసభ్యకర వ్యాఖ్యలు చేయడం తీవ్ర దుమారానికి రేపింది. ఈ ఘటనకు సంబంధించి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయంగా పెద్ద చర్చ మొదలైంది. అసహ్యకరమైన అసభ్య వ్యాఖ్యలపై కూటమి శ్రేణుల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమైంది. అక్కడే అంబటి కారుపై దాడి జరిగిందని పోలీసులు పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారని సమాచారం. పోలీసులు అక్కడి నుంచి వెళ్లిపోవాలని సూచించిన అంబటి మరోసారి బూతులు మాట్లాడారని ఆరోపణలు ఉన్నాయి. ఈ పరిణామాలు రాష్ట్ర రాజకీయాల్లో కొత్త మంట రాజేశాయి. అంబటి వ్యాఖ్యలపై కూటమి శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు దిగాయి. గుంటూరు సిద్ధార్థ నగర్ లో అంబటి రాంబాబు ఇల్లు, కార్యాలయంపై దాడులు జరగడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఎక్కడికక్కడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు నమోదయ్యాయి. గుంటూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడు పిల్లి మాణిక్యాలరావు, నల్లపాడు ఎస్ఐ ఇచ్చిన ఫిర్యాదుల మేరకు కేసులు నమోదు చేసిన పోలీసులు శనివారం రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో అంబటి రాంబాబును అరెస్టు చేశారు. గుంటూరు మొబైల్ కోర్టు ఆయనకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించి రాజమహేంద్రవరం సెంట్రల్ జైలుకు తరలించింది. ఈ పరిణామాలపై కూటమి నేతలు జగన్ పై తీవ్ర విమర్శలు గుప్పించారు. కొన్ని దండాలు పెట్టినా ప్రజలు నమ్మరు అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. మరోవైపు సీఎం చంద్రబాబు నా నలభై ఎనిమిదేళ్ల రాజకీయ జీవితంలో ఇలాంటి వ్యక్తిని ఎక్కడా చూడలేదు అంటూ జగన్ ను ఉద్దేశించి సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్ గుంటూరు పర్యటనతో మొదలైన ఈ వివాదం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ చర్చగా మారింది. రాబోయే రోజుల్లో ఈ అంశం ఏ దిశగా మలుపు తిరుగుతుందో వేచి చూడాల్సిందే.